హాయ్ అండి, welcome to Harini collection. So ఈరోజు కలెక్షన్ వచ్చేసి 250 రూపీస్లో మంచి డైలీ వేర్ బ్రాండెడ్ కుర్తీస్ అయితే పెట్టానండి. సో ఇక్కడ చూసారు కదా, 3, 4, 5, 6 లైన్స్ అయితే ఉన్నాయన్నమాట. క్వాలిటీ అయితే ఎక్సలెంట్ అండి. ప్యూర్ కాటన్ రయాన్ ఫ్యాబ్రిక్లో మనకి ఇందులో విత్ పాకెట్స్ ఉన్నాయి, వితౌట్ పాకెట్స్ కూడా ఉన్నాయి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. 250 రూపాయలకి డైలీ వేర్ టాప్స్ అయితే మీకు ఫుల్ వీడియో అప్లోడ్ చేశానండి. సో ఈ వీడియో కిందన చూసినట్లయితే మీకు డిస్క్రిప్షన్లో ఉంటుందన్నమాట. సో వీడియో లింక్ కూడా ప్రొవైడ్ చేశాను. ఎవరైనా కావాలి అనుకుంటే 250 రూపీస్ టాప్స్ ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి మేడం. మీకు ఎనీ కుర్తీ సింగిల్ పీస్ అయినా తీసుకోవచ్చు. జస్ట్ 250 కాస్ట్ అనేది పడుతుంది. ఫ్రీ షిప్పింగ్, ఇండియా మొత్తం కూడా కొరియర్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంటుంది. సో ఈ డైలీ వేర్ టాప్స్ అన్నీ కూడా ఆఫర్స్లో పెట్టామన్నమాట. ఫుల్ వీడియోలో వచ్చేసి మీకు ప్రతి ఒక్క డ్రెస్ని కూడా ఓపెన్ చేసి చూపించాను. మన ఛానల్లో ఫుల్ వీడియో ఉంటుంది చూడండి. లేదంటే ఈ వీడియో కిందైనా ఉంటుంది, లేదా వాట్సాప్లో మెసేజ్ చేసిన మీకు ఈ వీడియో లింక్ పంపించమంటే కూడా పంపిస్తామండి. సో కలెక్షన్ అయితే అద్దరిపోతుందండి. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయన్నమాట దీంట్లో. సో ఇవన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా ఓపెన్ చేసి మీకు వీడియోలో పెట్టాను నేను. 250 రూపీస్ టాప్స్ అండి ఇవి. ఎనీ కుర్తీ వచ్చేసి 250 రూపీస్ పడుతుంది. సో మీరు ఇలా స్క్రీన్ షాట్ తీయడం కంటే కూడా ఫుల్ వీడియో చూసి స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్స్ అనేది కన్ఫర్మ్ చేసుకోండి, ఓకేనా? సో thanks for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.